యోహాను గారు రాసిన సువార్త మూడవ అధ్యాయము. ఈ రిఫరెన్స్ వినగానే మ్యాక్సిమం అందరికీ నేనేం మాట్లాడతానో తెలుస్తుంది. యోహాను గారు రాసిన సువార్త మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుదాం.
యూదుల అధికారి అయిన
యూదుల అధికారి అయిన నీకొదేమను పరిసయ్యుడొకడుండెను.
నీకొదేమను పరిసయ్యుడొకడుండెను. అతడు రాత్రి యందు రాత్రి ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని
అతడు రాత్రి అందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేమెరుగుదుము.
మేమెరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని
దేవుడతనికి తోడై ఉంటేనే కానీ నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను.
నీవు చేయుచున్న సూచక క్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో.
చాలండి, చదువుదాం ముందుకి. ప్రస్తుతం ఈ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ భాగంలో మనకు కనిపిస్తున్న వ్యక్తి నీకోదేము గారు. ఆయన ఎవరు అంటే ఒక యూదుడు. యూదులలో కూడా చాలా తెగల వారు ఉన్నారు. అంటే పరిసయ్యులు, సద్దూకయ్యులు, వివిధ జాతుల వారు ఉన్నారు. ఏంటి వారికి ఉన్న తేడా అంటే, యూదులలోనే పరిసయ్యుల తెగకు చెందిన వారు పునరుద్ధానం ఉంది అని నమ్ముతారు. సద్దూకయ్యులు పునరుద్ధానం లేదు అని నమ్ముతారు. కానీ ఈ నీకోదేము గారు యూదుడే, పునరుద్ధానం ఉంది అని నమ్మే జాతికి చెందినవాడు. పునరుద్ధానం ఉంది అంటున్నాడు అంటే ఖచ్చితంగా క్రీస్తును కూడా విశ్వసిస్తున్నాడు తాను. ఇక రెండో విషయం ఏంటి అంటే, అతను ఒక అధికారి. సాధారణంగా ఒక మార్గాన్ని అవలంబించాలి అంటే కులమో జాతో లేక అధికారమో ఖచ్చితంగా అడ్డొస్తుంది. ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి తన మతము కాకుండా వేరొక మతాన్ని అనుసరించాలి అంటే దానిని ఖచ్చితంగా ఆధారం చేసుకుంటాడు. దానిని త్యజించి తెగించి వచ్చేవారు చాలా తక్కువ. ముఖ్యంగా క్రీస్తుని విశ్వసించే విషయంలో ఆనాడు కానీ ఈనాడు కానీ యేసుక్రీస్తు వారు తక్కువ జాతికి చెందిన వారికి దేవుడు అనే భావనలో ఉండడం చేత ఒకవేళ మంచి స్థితిలో ఉన్న అధికారులు అయితే వాటిని వదులుకుని వచ్చేవారు చాలా తక్కువ. విశ్వసించిన రహస్యంగా ఉండిపోవడానికే ప్రయత్నం చేసేవారు ఎక్కువ. ఇలాంటి కోవకు చెందిన వ్యక్తి అరిమతయియ యోసేపు గారు కూడా. మీతో మాట్లాడినట్టున్నాను నేను ఆ విషయాన్ని. ఈ రాత్రి నీకోదేము గారి గురించి మనం ఆలోచిస్తే, యూదా జాతికి చెందినవారు, పరిసయ్యుల తెగకు చెందినవాడు, ముఖ్యంగా ఒక అధికారి. ఇక్కడ విషయాలు ఏం ఆలోచించాలి అంటే, యూదా జాతిలో ఒక గొప్ప స్థాయి, ఒక అధికారాన్ని సంపాదించాలి అంటే ఆ వ్యక్తి అన్ని రకాలుగాను సమాజంలో పలుకుబడిని సంపాదించాలి.
యూదులకు ఒక అధికారిగా నిలబడాలి అంటే అతని ఆర్థిక పరిస్థితులు కానీ, ఆధ్యాత్మిక పరిస్థితులు కానీ, సమాజంలో అతనికి ఒక మంచి పలుకుబడి కానీ ఉండాలి. ఇవి ఉంటేనే ఆ వ్యక్తిని ఆ అధికారంలోనికి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకైనా అంతే కాదా? అయితే మంచి మాట నేర్పరైనా అయి ఉండాలి ఒక అధికారి కావాలంటే, లేదా పలుకుబడైనా పలుకుబడైనా ఉండాలి. ఇక్కడే ఉన్నారు అందరూ. వీటిల్లో ఏదో ఒకటి ఉన్న వ్యక్తే ప్రజల మీద అధికారిగా ఉండడానికి వీలుంటుంది. దీనిని బట్టి చూస్తే నీకోదేము గారు మాట నేర్పరి అయి ఉండాలి, ఆర్థిక పరిస్థితులు బాగుండుండాలి, అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా సమాజంలో ఒక మంచి స్థితిని కలిగిందై ఉండుండాలి. అందుకే యూదులకు అధికారిగా ఉండే అవకాశం ఆయనకు వచ్చింది. ఇకపోతే తన అధికారాన్ని కొనసాగించుకుంటూ వెళుతున్న తరుణంలో యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి జరిగిస్తున్న కార్యక్రమాలను చూస్తున్నప్పుడు, అంటే ఆయన చేస్తున్న సూచక్రియలు చూస్తున్నప్పుడు తనతో ఉన్న అధికారులతో కలిసి ఆలోచన చేసిన వాడు తను. అందుకే అక్కడ వ్రాయబడిన మాట మనం చదువుకున్నాం కదా రెండవ వచనంలో, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని నేనెరుగుదును అనలేదు ఆయన. మేము అంటే మేము అనే పదాన్ని వాడడానికి కారణం ఏంటి అంటే తనతో ఉన్న తోటి ఉద్యోగులకు కూడా ఈ విషయం అర్థమైంది. అంటే అధికారం కలిగిన వారంతా ఆలోచన చేస్తూ ఉన్నారనమాట, యేసుక్రీస్తు వారు ఏ సూచక్రియ చేస్తూ ఉన్నా. అంతేనా దాని అర్థం? మేము ఎరుగుదుము అంటే యేసుక్రీస్తు వారు బయట ఏ సూచక్రియ చేస్తూ ఉన్నా అధికారులందరూ ఒక చోట చేరినప్పుడు ఈ సంగతి నువ్వు విన్నావా, యేసుక్రీస్తు పలానా పని చేశారట, అంటే రోగులను లేపారట, స్వస్థపరిచారట, లేకపోతే ఆహారాన్ని పంచిపెట్టారట, చనిపోయిన వారిని లేపారట, ఆయన చేసిన సూచక్రియ ఇదంట ఇదట అని అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అందరూ ఏకాభిప్రాయానికి వచ్చారు. ఏమని? ఈయన సామాన్యమైన వ్యక్తి కాదు, ఇతడు దేవుని చేత పంపబడినవాడు, దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కనుకనే ఇలాంటి సూచక్రియలు చేయగలుగుతున్నాడు అని మాట్లాడుకున్నారు. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటి అంటే, అధికారం కలిగిన వారంతా ఏకమై ఆలోచన చేసినా త్యజించి బయటకు రాగలిగిన వారు చాలా తక్కువ మంది ఉన్నారు. వారిలో ఒక వ్యక్తే నీకోదేము గారు అని చెప్పొచ్చు. నీకోదేము గారు కూడా అన్నీ విడిచి పూర్తిగా వచ్చిన వ్యక్తి ఏం కాదు, నచ్చి ఆయన దగ్గరకు మాత్రమే వెళ్ళిన వ్యక్తి మొదటిగా. అందుకే ఏ సమయంలో వచ్చారు యేసుక్రీస్తు వారి దగ్గరకు? ఎందుకు ఆ టైము తీరిక లేకుండా ఉన్నారంటారా? మాట్లాడరేంటి?
వెళ్ళాలి అనుకుంటే ఏదో ఒక సమయంలో తీరిక చేసుకుంటాం, పగలు కాదేంటి? అనుకున్న తడవనే వెళ్ళిపోలేదు నీకోదేము గారు. కొన్ని రోజులు టైం పట్టుంటుందిగా. ఆయన చేసిన ప్రతి కార్యాన్ని మ్యాక్సిమం చూసిన తర్వాతే వచ్చి ఉంటారుగా, అందుకే కదా ఆ మాట చెప్పగలుగుతున్నారు. మరి అప్పుడే ఎందుకు వచ్చారు అంటే అధికారంలో ఉన్నాడు కనుక మిగిలిన వారికి భయపడుతూ ఉండుండొచ్చు, లేక తనలో ఏమైనా లోపాలు ఉన్నాయేమో వాటిని ఎవరైనా ఎత్తి చూపిస్తారేమని భయం ఉండుండొచ్చు. సాధారణంగా జరిగేవి. ఉదాహరణకి జక్కయ్య గారు ఉన్నారు. యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు చూడాలని కోరిక కలిగింది, కానీ ఏం చేశారు ఆయన? చెట్టెక్కారు. ఎందుకు అంటే ఒక రీజన్ పొట్టివారే, రెండవ రీజన్ ఏంటంటే మనసు కూడా పొట్టిగానుంది అప్పటికి. ఎందుకుంది అంటామంటే ఆయన దిగివచ్చిన తర్వాత తిరిగి నాలుగంతలు చెల్లించారు. మరో మాట చెప్పారు ఆయన, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా ఏదైనా తీసుకుంటే ఇచ్చేస్తాను అన్నారు. అంటే అప్పటికి అన్యాయంగా తీసుకునే దానిలోనే ఆయన ఇంకా ఆయన ఇంకా ఉన్నారు, అప్పటికి ఆ స్థితిలో ఉన్నారు. తర్వాత పూర్తిగా మార్చుకుని నేను ఇంటిలో ఉండాలి అనగానే ఈ ఇల్లు ఆ ఇల్లు కూడా ఇవ్వడానికి ఇష్టపడ్డారు ఆయన. అంటే సమాజంలో నాటి కాలంలో అధికారంలో ఉన్నవారు ఏవో ఒక చిన్న చిన్న విషయాలలో పొరపాట్లు చేస్తూ ఉండుండొచ్చు. ఈ పొరపాట్లను సమాజం ఎత్తి చూపిస్తుంది కనుక ధైర్యం చేసి బయటకు రావడానికి ఆలోచిస్తూ ఉండుంటారు. ఆ కోవకు చెందిన వారిలో ఒక వ్యక్తి ఈయన కూడా. కానీ ఒకవైపు అధికారం ఉంది, మరొక వైపు ఏవైనా మిస్టేక్స్ ఉండుండొచ్చు. ఏది ఏమైనా ప్రభు వారి దగ్గరకు వెళ్లకుండా ఉండలేకపోయాడు, కానీ వెళ్ళాలంటే భయపడ్డాడు కనుక ఎంచుకున్న సమయం రాత్రి వేళ. కానీ వచ్చిన వెంటనే తను అప్పటి వరకు గుర్తించిన విషయాలన్నీ యేసుక్రీస్తు వారితో పంచుకున్నారు ఆయన. ఏమని? నీవు ఇవన్నీ చేస్తున్నావంటే ఖచ్చితంగా నీవు దేవుని యొద్ద నుండే వచ్చావు, ఒకటి. రెండు, దేవుడు తోడై ఉన్న వ్యక్తి తప్ప ఎవరూ ఇలాంటి కార్యాలు చేయలేరు. ఒక పని చేయాలి అంటే మరి ముఖ్యంగా అప్పటి వరకు సమాజంలో ఎవరూ చేయలేని అద్భుతాలు చేయాలి అంటే ఆ వ్యక్తికి, అంటే సరైన రీతిలో చేసేవారికి, అక్రమమైన రీతిలో చేసేవారికి అపవాది తోడుంటాడు. దేవుడే తోడుండాలి. కాబట్టి నీకు దేవుడు తోడున్నారని, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన వాడవని నేను గుర్తించాను అని తన మనస్సును దేవుని ఎదుట, లేక యేసుక్రీస్తు వారి ఎదుట తెలిపిన వ్యక్తి అతను. యేసుక్రీస్తు వారితో తనలోని భావాలను, క్రీస్తులో గుర్తించిన విషయాలను పంచుకుంటున్న వ్యక్తి. బాగుంది కదా. వెంటనే యేసుక్రీస్తు వారు ఏమనాలి? వెరీ గుడ్ నీకోదేమో, నేనెవరో సమాజానికి ఇంకా అర్థం కాలేదు, కానీ నువ్వు బాగా నువ్వైతే బాగా అర్థం చేసుకున్నావు, గుర్తించావు, చాలా మంచిది, ఇలా కొనసాగుతూ వెళ్ళు అంటే బాగుండేది. కానీ ప్రభు అలా పలకలేదు. కానీ వెంటనే ఆయన చెప్పిన మాట ఏంటో ఒకసారి చూద్దాం. మూడవ వచనం.
అందుకు యేసు,
యోహాను గారు రాసిన సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనము.
అందుకు యేసు అతనితో అతని ఒకడు క్రొత్తగా జన్మించితేనే
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను.
అతడు దేవుని రాజ్యం నీతో నిశ్చయముగా
చాలండి. ప్రభు వెంటనే ఏమంటున్నారు? బాగా ఆలోచించండి మీరు. ఇక్కడ నీకోదేము గారు వచ్చి, నేను దేవుని రాజ్యంలో ప్రవేశించాలనుకుంటున్నాను ప్రభువా, ఏం చేయమంటారు, ఏం చేస్తే చేరతాను అని అడిగారా? నీకోదేము గారు అడిగారా? ఎక్కడున్నారు మీరంతా? ఇక్కడే ఉన్నారా? కొంచెం ముఖం మార్చుకో మార్చండి, ఆన్సర్ చేయండి. ఏంటి అలా కూర్చున్నారు? వాస్తవంగా ఆయన వచ్చి చెప్పింది ఏంటంటే, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవు, దేవుడు నీకు తోడుగా ఉన్నారు, అది నేను గుర్తించాను అన్నారు. మెచ్చుకుని వదిలేయచ్చు యేసుక్రీస్తు వారు. లేదా నీకోదేము గారే అడగొచ్చు ఏమని అంటే, నేను మిమ్మల్ని చాలా గమనించానండి, ఒక రాజ్యాన్ని మీరు స్థాపించడానికి వచ్చారు అని, మీ రాజ్యంలో నేను చేరాలి అంటే నేనేం చేయాలి అని అడగాలి. అప్పుడు ప్రభు ఇదిగో నువ్వు ఇలా చేస్తే ఇలా చేస్తే ఇలా జరుగుతుందని చెప్పాలి. ఆయనేమో నీ గొప్పతనాన్ని గుర్తించాను, నీవు దేవుని యొద్ద నుండి వచ్చావని చెప్తూ ఉంటే ప్రభు ఏమంటున్నారు? ఒకడు క్రొత్తగా జన్మించాలి, అలా జన్మించిన వాడే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు అని చెప్తున్నారు. అసలు దీనికి దానికి సంబంధం ఉందా? యేసుక్రీస్తు వారు పలుకుతున్న మాటకు నీకోదేము గారు చెప్పిన మాటకు సంబంధం ఉందా? లేదు కదా. అసలు ఆ సందర్భానికి ఈ సందర్భానికి సంబంధమే లేదు. కానీ సందర్భాలు ఒకటే. అంటే ఇక్కడ ఒక విషయాన్ని ఆలోచించ ఆలోచిస్తే, నేను దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని నమ్మితే సరిపోదు, దేవుడు నాకు తోడున్నారని చెప్తే సరిపోదు, నీవు ఒక బోధకుడవు కావాలి, నీకు దేవుడు తోడుండాలంటే నువ్వు ఒక పని చేయాలి. నువ్వు గుర్తించింది చాలదు, నువ్వు చేయవలసింది చాలా ఉంది అని యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు. అంతేనా? దాని అర్థం ఏంటి? ఎందుకు ఎందుకు ఈ మాట ఆయన చెప్పాల్సి వచ్చింది? ఓకే, నువ్వు గుర్తించింది మంచిదే, కానీ అది సరిపోదు. కానీ ఆ మాట ఆయన చెప్పట్లేదు, చెప్పవలసిన విషయాన్ని సూటిగా డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. ఏంటో తెలుసా? ఒకడు క్రొత్తగా జన్మించితేనే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు. ఇది ఇది నువ్వు తెలుసుకోవాలి నీకోదేమో. నేను ఎక్కడి నుంచి వచ్చానో తెలిస్తే సరిపోదు, నేను చేసే బోధ మంచిదని తెలిస్తే సరిపోదు, నీవు నాలా బోధకుడు కావాలి, నీకు దేవుడు తోడుగా ఉండాలి, నీవు అనేకులను బోధకులుగా మార్చాలి. ఈ బాధ్యత నీకు. ఇవన్నీ జరగడం ఒక ఎత్తైతే, దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి నువ్వు ఒక ప్రాముఖ్యమైన పని చేయాలి. అదేంటి? ఒకడు క్రొత్తగా జన్మించాలి. పాపం ఇదేంటో అర్థం కాలేదు ఆయనకి వెంటనే. ఎలా జన్మిస్తాడు ఒక వ్యక్తి క్రొత్తగా? మరలా ముసలితనానికి వెళ్ళాక తల్లి గర్భంలోనికి వెళ్తాడా అని అడిగారు. అప్పుడు ప్రభు చెప్పిన మాట, ఒకడు నీటి మూలముగాను
ఆత్మమూలముగాను జన్మించితేనే గాని
ఆత్మ మూలముగాను జన్మించాలి అని చెప్పారు. ఈ రాత్రి ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. బాప్తిస్మము అనే కార్యక్రమం ద్వారా నీటి మూలంగా జన్మించిన ప్రతి ఒక్కరూ ఆత్మ మూలంగానే జన్మించారా?
మనమంతా ఏమనుకుంటున్నాము అంటే సత్య సువార్తను విని సత్య సంబంధమైన మాటలు విని నీటి బాప్తిస్మం తీసుకుంటే పరిశుద్ధాత్మ వస్తారు గనుక ఆయనను పొందుకున్నామనుకునే దానిలో ఉన్నాం. మంచిదే. కానీ నిజంగానే నీటి మూలముగా స్నానం చేసిన ప్రతి ఒక్కరూ ఆత్మ మూలముగా కూడా స్నానం చేశారా? ఈ రాత్రి దేవుడు మనల్ని అడుగుతున్న ప్రశ్న. మనం నీటి మూలముగా జన్మించాం కదా. మన ప్రాచీన లేక పాత పురాతన సంఘాలలో ఉన్న ఆచారం కంటే బైబిల్ చెప్పిన విధానం వేరు అనుకుని వయసు వచ్చిన తర్వాత తండ్రి కుమార పరిశుద్ధాత్మలు వేరని తెలిసిన తర్వాత క్రీస్తు రక్తంలో నా పాపాలను కడుగుకుంటున్నానని వయసు వచ్చిన తర్వాత బాప్తిస్మం తీసుకుంటున్నాం, రైట్? ఎందుకంటే ఇదే చెల్లుతుంది నిత్య జీవాన్ని చేరడానికి లేక దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి అనుకుంటున్నాం, ఓకే. కానీ నీటి మూలంగా జన్మించిన వారంతా ఆత్మ మూలంగా జన్మించారా? జన్మించాములే అనుకుంటున్నారా? ఇది మాత్రం తెలియాలి. నిజంగా నీటి మూలంగా జన్మిస్తే ఆత్మ మూలంగా జన్మించినట్లే అయితే ఆత్మ మూలంగా జన్మించిన వారు పడిపోవడానికి వీల్లేదు. పడిపోతున్నాము అంటే నీటి మూలంగా జన్మిస్తున్నాము కానీ ఇంకా ఆత్మ మూలంగా జన్మించట్లేదు అనమాట మనం అనుకుంటున్నాం. ఎందుకని? సత్య సంబంధమైన బాప్తిస్మం తీసుకున్నాం కనుక ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ మనలోనికి వస్తారు అనుకుంటున్నాం. వస్తే ఎందుకు పడిపోతున్నారు? ఆత్మ మూలంగా జరిగించే క్రియలను ఎందుకు చేయలేకపోతున్నాం? అది జరగట్లేదు అంటే నాకు అర్థమైనంత వరకు నీటి మూలంగా జన్మించాము కానీ ఆత్మ మూలంగా ఇంకా జన్మించలేదని అనుకుంటున్నాను. ఎందుకు ఒక మాట చెప్తా, ఆయనే చెప్పారు ఆత్మ మూలముగా జన్మించిన వారు ఎలా ఉంటారో ఆయనే ఒక మాట చెప్తూ ఆరు ఏడు వచనాలు చదువుదాం, ఎనిమిది కూడా చదువుదాం. శరీరమూలముగా జన్మించినది శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. అంటే యేసుక్రీస్తు వారు క్రొత్తగా జన్మించాలని చెప్పే మాట ఆశ్చర్యాన్ని కలిగించే మాట అన్నమాట. అందుకే నేను ఇలా అన్నానని మీరేం ఆశ్చర్య పడొద్దు అని చెప్పారు. ఓకే అంటూ ఆయన ఏమంటున్నారు? గాలి తనకిష్టమైన చోటును విసురును. గాలి ఏం చేస్తుంది? తనకిష్టమైన చోటున విసురును. నీవు దాని శబ్దము విందువే కానీ అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మమూలముగా జన్మించిన ప్రతి వాడును అలాగే ఉన్నాడు అనెను. చాలు, ఈ మాటను ఆలోచిద్దాం ఈ రాత్రి. యేసుక్రీస్తు వారు చెప్తూ క్రొత్తగా జన్మించడము అంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి.
మనకు తెలిసినంత వరకు నీటి మూలముగా బాప్తిస్మం తీసుకుంటే పరిశుద్ధాత్మను పొందుకుంటాం. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత కూడా నీటి మూలంగా బాప్తిస్మం తీసుకున్నారు కొర్నేలి గారి సందర్భంలో. సో దీన్ని బట్టి నీటి మూలముగాను ఆత్మ మూలముగాను ఖచ్చితంగా జన్మించాలి, ముందు కానీ వెనుక కానీ పరిస్థితులను బట్టి. ఏది ఏమైనా నీటి మూల జన్మ జరగాలి, ఆత్మ మూలమైన జన్మ జరగాలి. నీటి మూలమైన జన్మను పొందిన ప్రతి ఒక్కరూ నేను ఆత్మమూలంగా జన్మించాను అనుకుంటున్నాం. ఇది ఎంతవరకు రైట్ అంటే, ఆత్మమూలంగా జన్మించిన వాడు ఏం చేయాలో ప్రభువే చెప్పారు. అది చేస్తేనే మనం ఆత్మమూలంగా జన్మించినట్లు. ఏం చేయాలని చెప్పింది బైబిల్? ఆత్మమూలంగా జన్మించిన వారు ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, లేక ఒక ఉపమానంగా చెప్పారు. ఏమని? గాలి తనకిష్టమైన చోటుని విసురును. అవునా? గాలి దేవుని పర్మిషన్ లేకుండా విసురుద్దా? చెప్పాలి మీరు. గాలి విసురుద్దా? ఎలా విసురుద్ది? ఎటు నుంచైనా రావచ్చు, ఎటు నుంచైనా ఇటు నుండే వచ్చింది ఇటే వెళ్తుంది, మరలా ఇటు నుంచే వస్తుంది అనేది ఏమైనా ఉందా? లేదు. ఎటువైపు నుంచైనా రావచ్చు, ఎటువైపుకైనా వెళ్ళొచ్చు. ఆ వచ్చింది వెళ్ళేది ఎటు నుంచి వస్తుందో ఎటు నుంచి వెళ్తుందో తెలియదు, కానీ దాని శబ్దం మాత్రం నువ్వు వింటావు, దాని శబ్దం మాత్రం నువ్వు వింటావు అంటూ ఆత్మ సంబంధంగా జన్మించిన వాడు కూడా ఇలాగే ఉంటాడు. ఎలా ఉంటాడు? ఎక్కడి నుండైనా రావచ్చు, ఎటైనా వెళ్ళొచ్చు. ఆ శబ్దాన్ని నువ్వు వింటావు, కానీ ఎక్కడి నుంచి వచ్చిందో ఏం జరిగిందో నీకు తెలియదు. అంటే ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? ఎక్కడి నుంచి వచ్చిందో వెతకాల్సిన అవసరం లేదు, ఎటు వెళ్తుందో అవస వెళ్తుందో తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ శబ్దం వస్తే మాత్రం అది ఖచ్చితం అని శబ్దాన్ని బట్టి గుర్తించి బ్రతకడం మనం నేర్చుకోవాలి ఇప్పుడు. అంటే ఆత్మమూలంగా జన్మించిన వాడు ఏం చేయాలన్నమాట? ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరితోనైనా మాట్లాడే పరిస్థితి వచ్చినప్పుడు, ఒక ఆత్మను రక్షించే పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు చెప్పేయాలి. అదేనా దాని అర్థం? ఆత్మమూలంగా జన్మించిన వ్యక్తి ఎలా ఉంటాడు అంటే ఎక్కడికైనా వెళ్తాడు, ఎక్కడైనా చెప్తాడు. కానీ చెప్పినప్పుడు ఆ మాటలు, వినిపించే మాటలు సత్య సంబంధమైన మాటలై ఉండాలే తప్ప మిగిలిన వాటికి తావు లేకుండా ఉండాలి. మీకు ఇంకా ఈజీగా అర్థం కావాలి అంటే, ఆత్మమూలంగా జన్మించిన వాడు ఎక్కడ అవకాశం వచ్చినా సువార్తను ప్రకటించేవాడిగా ఉండాలి. వన్ వర్డ్ చెప్పాలంటే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వీరు ఎక్కడికి వెళ్తారు ఈ లోకంలో, అది మనకు ముఖ్యం కాదు. చెప్పేది వినబడుతుందా, వినబడింది వాస్తవమేనా, ఇది నువ్వు పరిశీలించుకోవాల్సిన విషయం. నీకు వినబడుతున్న సువార్త సత్య సువార్తేనా? సువార్తలో కూడా రెండు రకాలు ఉన్నాయి, బైబిలే చెప్పింది. సత్య వాక్యమును సరిగా విభజించి ఉపదేశించమంది. అంటే సత్యము కాని బోధ కూడా సమాజంలో ఉంది.
కాబట్టి నువ్వు చేయవలసిన పని ఏంటి అంటే, చెప్పేవారెవరో నీకు అవసరం లేదు, చెప్పేవారు ఎక్కడి నుంచి వచ్చారో నీకు అవసరం లేదు, చెప్పిన వారు ఎక్కడికి వెళ్తారో కూడా నీకు అవసరం. నీకేం అవసరం? చెప్పబడుతున్న మాట నీ ఆత్మను రక్షించేదేనా, సత్య సంబంధమైనదేనా అనేది నీకు ముఖ్యం. ఈ పని ఆత్మపరంగా జన్మించిన వాడు చేయాలి. నేను వెళ్తే నచ్చుతుందా, నేను చెప్పేది ఎక్కుతుందా, నేను చెప్పేది వినడానికి తగిన సమాజమేనా నా మధ్య ఉన్నది అనేది చెప్పేవారికి అవసరం. ఏం అవసరం నీకు? చెప్పడానికి నీకు అవకాశం వచ్చిందా? ఒక ఆత్మను రక్షించే అవకాశం నీకు వచ్చిందా? వస్తే మరుమాట ఎదురు మాట్లాడకుండా ఎవరికి అవసరమో నీకు తెలియదు కనుక వెళ్ళి చెప్పడమే నువ్వు చేయవలసిన పని. అంటే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా రక్షించబడిన వారు శరీరపరంగా నీటి మూలంగా జన్మించేశారు, కానీ ఆత్మ మూలంగా జన్మించారా లేదనేది ఆ వ్యక్తి గ్రహించవలసిన విషయం. కనిపించదు కదా. సత్య సంబంధమైన బాప్తిస్మం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ రావడం మనకి ఎవరికైనా కనిపిస్తుందా? చెప్పాలి. మనకి కనిపించదు, తీసుకున్న వారికి కనిపించదు. మరి ఎలా అర్థమవుతుంది? రేపటి నుంచి వారు చేసే క్రియలను బట్టి వారు ఆత్మమూలంగా జన్మించారా లేదో అర్థమవుతుంది మనకి, అంతేనా? ఆత్మమూలంగా జన్మించారా లేదో ఎలా అర్థమవుతుంది? వారు మాట్లాడే మాట, వారు పనిచేసే తీరు, వారు నడిచే నడవడిక వాక్య సంబంధమైనదిగా ఉంటే పరిశుద్ధాత్మ నడిపిస్తుంది అని అర్థం. అలా కాకుండా భిన్నంగా ఉంది అంటే నీటి మూలముగా బాప్తిస్మం తీసుకున్న తర్వాత కూడా లోక సంబంధంగానే మనం బ్రతుకుతూ ఉంటే మన వేషం మారలేదు, మన భాష మారలేదు, ఈవెన్ ఇక మనసే మారిందనుకునే భ్రమలో ఎదుటివారిని మనం పెడుతున్నప్పుడు మనకు అర్థమవుద్ది, ఎదుటివారికి కూడా అర్థమవుతుంది వీరు ఆత్మ సంబంధంగా జన్మించారో లేదో. కానీ రాత్రి ఒక ఒక ప్రశ్న మనం వేసుకుందాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలామంది నీటి మూలంగా బాప్తిస్మం తీసుకున్నారు, కానీ ఒక్క నీటి మూలంగా తీసుకుంటే అది క్రొత్త జన్మ కాదు. నా మాట కష్టంగా ఉన్న వాస్తవం ఇది. నీటి మూలముగా బాప్తిస్మం తీసుకోవడం మాత్రమే క్రొత్త జన్మ కాదు, ఆత్మ మూలంగా జన్మించాలి. ఆత్మ మూలంగా జన్మించిన వాడు అనగా బాప్తిస్మం తీసుకున్న తర్వాత సువార్తను ప్రకటిస్తూ, సత్య సువార్తను ప్రకటిస్తూ అనేకులను దేవుని వైపుకు త్రిప్పేవాడే ఆత్మ మూలంగాను జన్మించినట్లు, క్రొత్త జన్మను పొందినట్లు. ఇప్పుడు మీరు వేసుకోండి ప్రశ్న, ముఖ్యంగా ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటున్నవారు, మీరు నీటి మూలంగా జన్మించిన విషయం మాకు తెలుసు, మీకు తెలుసు, కానీ మీరు ఆత్మ మూలంగా జన్మించారా? ఈరోజు జరుపుకుంటున్న వారే కాదు, ఇక ముందు జరుపు జరుపుకోబోయేవారు లేదా జరిగిపోయింది అనుకునేవారు కూడా ఆలోచించవలసిన ప్రశ్న, నీటి మూలంగా నేను జన్మించాను, ఆత్మ మూలం కూడా జన్మించానా? రెండు జరిగితేనే క్రొత్త జన్మ.
ఆత్మమూలంగా జన్మించానా లేదా అనేది పరిశీలించుకోవాలి అంటే నీ శబ్దం ఎక్కడైనా వినబడుతుందా నలుగురి మధ్యలో వాక్యాన్ని వినిపించటానికి? అది పాట రూపం కావచ్చు, మాట రూపం కావచ్చు, మరి ఏ రూపంలోనైనా కావచ్చు. సువార్తను ప్రకటించడానికి నువ్వు వెళ్ళావా ఎక్కడికైనా? నీ శబ్దం వినిపించిందా? ఒక్క ఆత్మైన నీ వాక్యాన్ని విని దేవుని వైపు తిరగడానికి ఆశపడ్డాడా? లేక నమ్మిన వారు కూడా నీ ప్రవర్తనను చూసి వెనుకకు తిరిగే వారిలో మనం ఉన్నామా? ఒకవేళ అదే అయితే మనది క్రొత్త జన్మ కాదు. క్రొత్త జన్మ కాకుండా దేవుని రాజ్యంలోనికి, ఈ లోక సంబంధమైన రాజ్యంలోనికే ప్రవేశించలేకపోతే పరలోకాన్ని స్వతంత్రించుకోవడం చాలా కష్టం. ఒకటే ఒకటే మనం నేర్చుకోవాలి, క్రొత్తగా జన్మిస్తేనే పరలోకాన్ని సాధిస్తాం అంతం వరకు జీవిస్తే. ఆ లోకాన్ని చేరాలి అంటే నీటి మూలముగాను ఆత్మ మూలంగాను జన్మించాలి. నీటి మూలంగా నాలుగు నాలుగు రకాల బోధలు అంటే నాలుగు ప్రసంగాలు వినేసరికి ఎంతో కొంత మారాలి అనిపిస్తుంది, మంచిదే. నీటి మూలంగా జన్మించిన మనం ఆత్మ మూలంగా జన్మించామనే ప్రశ్న వేసుకోండి. ఎలా ఎలా తెలుస్తుంది నాకు అంటే, నీటి మూలంగా బాప్తిస్మం తీసుకున్న నీవు దేవుడు అప్పగించిన పని చేస్తున్నావా? నీకు నచ్చిన చోటుకి వెళ్ళి చేయడం, దేవుడు అప్పగించిన పని ఏ చోటుకి వెళ్ళవలసిన అవకాశం వచ్చినా వెళ్ళి చేయడం, ఏ పరిస్థితిలోనైనా చేయడం అనేది మనం అందరూ నేర్చుకోవలసిన వాస్తవం. సత్య సువార్తను ప్రకటించుటకు సర్వలోకానికి వెళ్ళవలసిన వారం. ఈ భారం అందరి మీద ఉంది. ప్రకటించే ముందు ఆలోచించుకోవలసిన విషయం, నాకు ముందు క్రొత్త జన్మ వచ్చిందా? ఈ రాత్రి మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటి? నేను క్రొత్త జన్మ అనుభవంలోనికి వచ్చానా? అనుకున్నాం మనం అంత క్రొత్త జన్మ అనుభవంలోనికి వచ్చామని ఎప్పుడు నీటి మూలముగా బాప్తిస్మం తీసుకున్నప్పుడు. కానీ వాక్యం చెప్తుంది నీటి మూలంగా తీసుకుంటే సరిపోదు, ఆత్మ మూలంగా తీసుకోవాలి అంటుంది. అవునండి, సత్య సంబంధమైన బాప్తిస్మం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ వచ్చేసారుగా అనొచ్చు, మీరు వస్తారు. కానీ వచ్చిన ఆయన పని చేస్తున్నారా? సత్యంలో నుండి సర్వసత్యంలోనికి నిన్ను నడిపిస్తున్నారా? ఆయనే గనుక నిన్ను సర్వసత్యంలోనికి నడిపిస్తే నువ్వు సర్వలోకానికి వెళ్లకుండా ఉండలేవు. నీవు విన్నది చెప్పకుండా ఉండలేవు. నీవు పొందిన అనుభవాన్ని, నీవు పొందిన ఆనందాన్ని మరొకరికి పంచకుండా ఉండలేవు. ఆ మరొకరు మరొకరికి చెప్పకుండా ఉంచలేవు. ఇది జరగట్లేదు అంటే ఆత్మ సంబంధంగా ఇంకా జన్మించలేదేమో మనం. వచ్చేసారు అనుకుంటున్నాం, కానీ వచ్చారో లేదో పరిశీలించుకోలేదేమో సరిగా. ఈరోజు స్కాన్ చేసుకుందాం. నీటి మూలముగా జన్మించిన వారు కొందరున్నారు ఇక్కడ, వారు మొదట ప్రయత్నం చేయండి. నీటి మూలంగా జన్మించిన వారు ఆత్మ మూలంగా జన్మించారో లేదో పరిశీలించుకోండి. ఒకవేళ ఆత్మ మూలంగా జన్మించానని మీరు అనుకుంటే మీ శబ్దం వినబడుతుందా లోకంలో?
ఆ శబ్దం విన్న ఒక్కరైనా దేవుని దగ్గరకు రావడానికి ప్రయత్నం చేశారా? ఆ ప్రయత్నంలో మీ సహకారం ఏమైనా ఉందా? ఇవేవీ లేవు అంటే ఒకవేళ ఆత్మ మూలంగా ఇంకా మనమే జన్మించలేదేమో. మనమే ఆత్మమూలంగా జన్మించకపోతే మన ఆత్మ నిత్యరాజ్యానికి చేరదు. ఆ లోకానికి వెళ్ళకపోతే ఈ లోకంలో ఎంత బ్రతుకు బ్రతికి లాభం లేదు. కాబట్టి ఉన్న కొంచెం జీవితంలోని తెలిసిన కొంచెంలోని సర్వసత్యాన్ని తెలుసుకుని సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటిద్దాం. ఆత్మమూలంగా జన్మించిన వారమని నిరూపించుకుని ఆత్మలకు తండ్రి అయిన దేవుని యొద్దకు చేరదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.